5 కోట్ల మంది ఆంధ్రులు, 150 కోట్ల మంది భారతీయులు ఈ రోజు నుండే సంకల్పించుకోవాలి. ఏమని సంకల్పించుకోవాలంటే, మన దేశ జనాభా 50 కోట్ల మంది ఉన్నప్పుడు డాలరు బలహీనంగా ఉండేది, రూపాయి బలంగా ఉండేది. సుమారు ఒక 40 రూపాయలు, 50 రూపాయలు లోపు ఉండేది. ఇవాళ 150 కోట్ల మంది జనాభా ఉంటే మన రూపాయి బలహీనపడాలా, బలపడాలా? ఆలోచించాలి మనం. మన జనాభా బాగా పెరిగింది. మన జనాభా, మానవ మేధస్సుని మనము ఎందుకు దృఢంగా వాడుకోవట్లేదు? మనకు అపారమైన సహజ వనరులు ఉన్నాయి. కొన్ని వందల తరాలు కూర్చొని తిన్నా మనము తరగని సహజ వనరులు ఉన్నాయి. అవన్నీ ఎందుకు దుర్వినియోగం అవుతున్నాయి? మన పాలకులు ఎందుకు అప్పులు, అప్పులు, అప్పులని పరిగెత్తుతున్నారు? మన రూపాయి డాలర్కి 90 రూపాయలుగా ఎందుకు బలహీనపడుతుంది అని బాగా ఆలోచించాలి మేధావులందరూ, భారతీయుల మేధావులందరూ ఆలోచించాలి. 150 కోట్ల మంది జనాభా పెట్టే దేశము రోజు రోజుకు, రోజు రోజుకు రూపాయి ఎందుకు బలహీనపడుతుంది? ఈ రోజు నుంచి అప్పులు కాదు, మన రూపాయి బలపడాలి. డాలర్, ఒక్క డాలర్ 1 రూపీ మాత్రమే, ఆ రేంజ్కి రావాలి. 150 కోట్ల మంది సంకల్పించుకుంటే ఆ రేంజ్కి మనం వెళ్ళిపోగలం. మనము ఎప్పుడో యుద్ధాలు జరుగుతాయని ఇవాళ యుద్ధాలకి లక్షల కోట్లు పెట్టుబడి పెడుతున్నారు. మన దేశమే కాదు, ఇతర దేశాల అధ్యక్షులు కూడా పెట్టుబడి పెడుతున్నారు. కానీ ఒక మానవుడు ఆకలిగా ఉంటే ఎప్పుడో వెండి కంచంలో బంగారు పువ్వు వేసుకొని పెడదామని ఎప్పుడో చూస్తున్నారు. అలాగే మానవుడు ఆరోగ్యంగా బాగాలేదంటే ఎప్పుడో ఏదో కడతాము, హాస్పిటల్ కడతాము, ఫ్రీగా ఇస్తామంటున్నారు. అలా కాదు, అన్నిట్లో ప్రక్షాళన జరగాలి. ముందు రాజకీయ నాయకుల్లో భారీ ప్రక్షాళన జరగాలి, సినిమా రంగంలో భారీ ప్రక్షాళన జరగాలి, వ్యవసాయ రంగంలో కానీ, వాణిజ్య పరంగా కానీ, పారిశ్రామిక రంగం కానీ అందరూ కలుషితమైపోయారు. అందరూ భారీ ప్రక్షాళన జరిగితేనే మన రూపాయి బలపడగలదు. అందరూ కష్టపడాలి. అందరూ దగ్గర దగ్గర సుమారు 15 గంటలు కష్టపడితే మన రూపాయి చాలా బలంగా ఉంటుంది. అమెరికాని మనము 100 రెట్లు దాటి పరిగెత్తుంటాం. ఆ రోజు పరిగెత్తుతుందని చెప్పాలి. కానీ మన పాలకులు రూపాయి పతనమయ్యే కొద్దీ మన భారతదేశం పరిగెత్తుతుందని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏ రోజైనా సరే రూపాయి బలపడితేనే మనం పరిగెత్తినట్టు, రూపాయి బలహీన పడితే మనం పరిగెత్తినట్టు కాదు. భారతీయులందరూ, తెలుగు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు ప్రజలందరూ సంకల్పించుకుందాం. 1 రూపీకి $1 వచ్చేలాగా సంకల్పించుకుందాం. ఆ సంకల్పం ఎందుకు నెరవేరదో చూస్తాము. అయితే అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడాలి. ఒక ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురికి ఒక ఆదాయం ఉంటుంది. అదే 10 మంది ఉంటే 10 మందికి ఒక ఆదాయం ఉంటుంది. అప్పులు చేసుకునే పని లేదు. ఖర్చులు తగ్గించుకొని పొదుపు చేసుకుంటే మన రూపాయి చాలా బాగుపడుతుంది. యుద్ధాలు ఎప్పుడో వస్తాయన్నారు. యుద్ధాలు రాకోకుండా ఒక <clears throat> ప్రపంచంలో ఒక అసోసియేషన్గా ఏర్పడి యుద్ధాలు రాకోకుండా చేయొచ్చు. ఆ లక్షల కోట్లని మానవ వికాసానికి వాడుకోవచ్చు. శాంతియుతంగా విధేయతలు ఉండాలి, శాంతియుతం ఉండాలి. ప్రపంచ శాంతి గురించి ఎవరు పోరాడతారో మహాత్మా గాంధీ పోరాడారు. అటువంటి మేధావులు ఎవరైనా ముందుకొస్తే మన పాలకులు వారిని ప్రోత్సహించి ప్రపంచ స్థాయికి తీసుకెళ్లి యుద్ధాలను ఆపే తెలివితేటలు కల వాళ్ళని ప్రోత్సహించాలని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నారు. తెలుగు ప్రజలకి, భారతదేశ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను నేను. 1 రూపీకి 1 రూపీ, $1 1 రూపీకి వచ్చేలా సంకల్పించుకుందాం. My pen paper అధినేత తాతా సుబ్రహ్మణ్యం, రాజకీయ ఎన్నికల వ్యూహకర్త. మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుందాం.